అందరూ ఎలా బాగున్నారా? ఆ, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్రజెంట్ బెంగళూరులో ఉన్నాను, ఎస్టీసీలో ఉన్నాను. ట్రైనింగ్ అవుతుంది మాకు. ఓకే ఫ్రెండ్స్, ఆ, మీకు ఒక చూపిస్తాను, లైవ్లో రావడం జరిగింది. ఓకే మేడం, మీకు చూపిస్తాను. ఇక్కడ మా క్యాంపస్ పక్కన ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూస్తుంటే మీకు మీకు ఒకసారి చూద్దాం, చూపెడదాం అని అనిపించింది. అందుకే ఆ, ఈ రికార్డ్ రికార్డింగ్ చేస్తున్నాను. ఒకసారి మీకు చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఒకసారి మీకు ఎలా అనిపించిందో అని. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. ఇది మొత్తం రెడ్ కలర్ అన్నమాట, రోజ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగుంది. అసలుకి ఇది నా మస్తు అనిపించింది. అంతా రెడ్ కలర్ రోజ్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి పక్కా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.